ఏదో ఒక రోజు ఈ పొలం మొత్తం కొనేసి పెద్ద నిమ్మకాయ తోట వేసేయాలి. ఏదో ఒక రోజు ఆ నిమ్మకాయ స్టోరీ కూడా చెప్తాను. ఈ రోజు అయితే మా ఊర్లోనే ఒక సాంప్రదాయం కోసం చెప్తాను. అదే ఈ అచల గురు సాంప్రదాయం. ఇదంతా మాకెందుకురా బాబు అనకండి. మనం ఎక్కడున్నా ఏం చేస్తున్నా సరే మన సాంప్రదాయాన్ని మన పుట్టినూరిని మర్చిపోకూడదు. ప్రతి సంవత్సరం జనవరి నెలలో ఈ ఆశ్రమంలో అయితే పూజ చేస్తారు. ఈ అచల గురు సాంప్రదాయాన్ని పాటించే వారందరూ ఆ రోజు ఎక్కడున్నా సరే ఇక్కడికి వస్తారు. అలా అందరూ కలిసి పొద్దున్నే ఒక పూజ అయితే చేసిన తర్వాత ఈ జెండాను అయితే ఎగరేస్తారు. దాని తర్వాత దీనికి సంబంధించిన పాటలు అవి పాడి ఆరతి అయితే తీసుకుంటారు. ఇలా పూజ ఆరతి కంప్లీట్ అయిన తర్వాత కొబ్బరికాయ కొట్టాల్సిన టైం. మా వాళ్ళు అయితే కొబ్బరికాయలో పువ్వు వస్తుందా రాదని డిస్కషన్ చేస్తున్నారు. పువ్వుదేముందిరా, గుండెల్లో భక్తి ఉంటే చాలు అంటున్నాడు మా అన్నయ్య. ఇలాంటివి పాటించడం వల్ల మంచి చెడులు తెలుసుకోవడమే కాకుండా జనాలందరూ ఒకే చోట ఇలా కలుస్తారు హ్యాపీగా. వీళ్ళందరూ మా అమ్మమ్మలు అనమాట. అందరూ ఒకేసారి ఒకే చోట కలవడం వల్ల వీళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మా అత్త మామ అయితే మన ఛానల్ మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలని దండం పెట్టుకున్నారు. ఇంకా నేను కొట్టిన కొబ్బరికాయ అయితే ఒక దెబ్బకే పగిలిపోయింది. నా కోరికలు మీ కోరికలు కూడా తీరిపోతే కంగారు పడకండి. జస్ట్ మీకు నచ్చిన దేవుని నమ్ముకుంటూ ఉండండి చాలు. నేను కూడా దండం పెట్టుకుని ప్రసాదం కింద కొబ్బరికి ముక్క పట్టుకుని పక్కకి అయితే వచ్చేసాను. ఇంకా మా వాళ్ళు అయితే భోజనాలు స్టార్ట్ అవుతాయని చెప్పగానే భోజనాలకి అయితే వచ్చేసాము. చిన్నప్పుడు ఇలా భోజనంలో పనులు చేయడం అంటే చాలా సరదాగా ఉంటది. ఇంక ఈ వేడి వేడి భోజనాలే మన ప్రసాదం అనమాట. నిమ్మకాయ పచ్చడి కూడా వేసుంటే బాగుంది ఇందులో. ఎక్కడేం తిన్నా కానీ ఇలా గుళ్ళో పులిహోర తింటే ఆ టేస్టే వేరేలా ఉంటది అనుకోండి. ఈ విగ్రహాల్లో కనిపిస్తున్న ఇద్దరు గురువులే ఈ ఆచారాన్ని మా ఊరికైతే తీసుకుని వచ్చారు. అందుకే ఆ విగ్రహాలని ఈ రథంలో పెట్టి ఊరు మొత్తం ఊరేగిస్తారు. ఈ రథం వెళ్ళే దారిలో చాలా మంది ఆశ్రమానికి చదివింపులు కూడా చేస్తారు. మా అమ్మ కూడా చేసింది. రాత్రి అవగానే గురువులందరినీ ఇలా కూర్చోబెట్టి వాళ్ళందరికీ కూడా పూజలు అయితే చేస్తారు. ఇందులో చాలా మంది గురువులు అయితే మిస్ అయ్యారు ఈ ఇయర్. అక్కడ పూజకు సంబంధించిన మంత్రాలన్నీ ఈవిడే చదువుతారు మైక్ లో. ఇలా జంజనం పూలమాల కాకుండా బట్టలు కూడా వేస్తారు. రాత్రి పదకొండున్నర వరకు అందరూ పూజలు చేస్తూ మెలకుగానే ఉన్నారు. పూజ మొత్తం అయిపోయాక లాస్ట్ లో ఇలా మంగళారతి పాట పాడుతూ మంగళారతి కోసం అయితే అందరూ ఎదురు చూస్తున్నారు. ఇలా పెద్ద గురువు గారి విగ్రహానికి ఆరతి ఇవ్వడంతో పాటు ఈ పూజకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మంగళారతి అయితే ఇచ్చారు. మామూలుగా అయితే ప్రతి సోమవారం ఈ ఆశ్రమంలో ఎవరొకరు పూజ చేసుకుంటూనే ఉంటారు. మీకు ఇలాంటి సాంప్రదాయాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ బాక్స్ లో పెట్టండి.